అనగనగా రామాపురం అనే గ్రామంలో సీనయ్య, రాజయ్య అనే ఇద్దరు అన్నదమ్ములుండేవారు. తండ్రి కాలం చేసిన తర్వాత ఇద్దరూ ఆస్తి సమానంగా పంచుకున్నారు. అలా ఉండగా,
ఏరా, పాత బాకీ చెల్లించకుండా మళ్ళీ ఆడటానికొచ్చావా? ఇవన్నీ కుదరవు. ఈరోజు నువ్వు పాత బాకీ మొత్తం చెల్లించిన తర్వాతే నిన్ను ఆడనిచ్చేది. వెళ్ళు వెళ్ళు, ముందు డబ్బు తీసుకురా.
నేనెక్కడికి పోతా? నేను ఈ ఊర్లోనే ఉంటాను కదా. మీ బాకీలన్నీ తీర్చే పనిలోనే ఉన్నా.
ఈ మాటలు మేము ఎన్నో రోజుల నుంచి వింటూనే ఉన్నాం. ఇంక ఇవన్నీ చెల్లవు, వెళ్ళు.
చూడండి, నాకున్న పొలంలో కొంత భాగాన్ని అమ్మటానికి ప్రయత్నిస్తున్నాను. సరైన బేరం రాగానే అమ్మేస్తా. వచ్చిన డబ్బు మీ అందరి బాకీలు తీర్చగా చాలా డబ్బే మిగులుతుంది. ఈరోజు నా సుడి చాలా బావుంది. అందుకే మీరందరూ నన్ను చూసి భయపడుతున్నారు. మీకు వారంలోగా బాకీ తీరుస్తానని మాటిస్తున్నాను.
సరే, నీకు డబ్బు కావాలంటే పొలం అమ్మాలి. అయితే పొలం కొనేవాడు మన ఊర్లోనే సుబ్బయ్య గారున్నారు. అతని దగ్గరికి వెళ్తే రేపే నీకు డబ్బిస్తాడు. నీ పత్రాలు పట్టుకుని ఈరోజే అతని దగ్గరికి వెళ్ళు.
ఆ సుబ్బయ్య పొలం విలువలో సగం మాత్రమే చెల్లించి నా పొలం కొట్టేయాలని చూస్తాడు. వాడి దగ్గర అమ్మడం నాకిష్టం లేదు. నాకు డబ్బు వెంటనే ఇస్తానంటే పదివేలు విలువ చేసే పొలాన్ని నేడు ఏడు వేలకే అమ్మటానికి సిద్ధంగా ఉన్నాను. అంత డబ్బు ఇస్తానంటే చెప్పమనండి, నేను వెంటనే వెళ్తా.
సరే, నువ్వు పత్రాలు తీసుకునిరా, నీకు డబ్బు ముట్టేట్టు మేం చేస్తాము.
అలా రాజయ్యని ఆ రోజు జూదంలో కూర్చోపెట్టకుండా ఇంటికి పంపుతారు. ఇంటికి చేరుకున్న రాజయ్య పత్రాలు పట్టుకొని సుబ్బయ్య దగ్గరకు వెళ్ళడానికి నిశ్చయించుకుంటాడు.
అన్నా, ఎక్కడికెళ్తున్నారు? చేతిలో పత్రాలేంటి?
అదేనయ్యా నేను మొత్తుకుంటుంది. మీ అన్నగారు వింటేనే పొలం అమ్మడానికి వెళ్తున్నారు. నువ్వేనా కాస్త బుద్ధి చెప్పు సీనయ్యా.
నా వాటాకొచ్చిన పొలంలో కొంత భాగం నేను అమ్మాలనుకుంటున్నాను. మధ్యలో ఎవరి సలహాలు నాకు అవసరం లేదు.
ఎందుకన్నా అలా మాట్లాడతారు? ఇప్పట్లో పొలం అమ్మాల్సిన అవసరం ఏముంది? మనకు బాగానే ఉంది కదా.
ఇంకెందుకు బాబూ, ఆ జూదం ఆడటానికే ఇతనికి వేరే పనేముంది చెప్పు. ఆ పోకిరీలతో కలిసి ఊరు మధ్యలో జూదం ఆడటం రోజూ చేసే పనే కదా.
అసలు జూదం వల్లే నువ్విలా తయారవుతున్నావు. ముందు వాళ్ళని చితక బాధితే కానీ నీకు బుద్ధి రాదు. నా మాట వినన్నా, పొలం ఒకసారి అమ్మితే మళ్ళీ మనం కొనలేము.
ఎందుకురా? ఆ పొలం ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. అది పండేదా చచ్చేదా? రెండు సంవత్సరాల నుండి పంటలే లేవు. వర్షం ఎప్పుడు పడుతుందో ఎప్పుడు పడదో మనం ఊహించలేకున్నాం. ఈ పొలం పనుల మీద ఆధారపడితే మనం బ్రతకలేం. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నా.
అన్నా, ఈ సంవత్సరం వర్షం బాగానే పడుతుందని వాతావరణ శాఖ వారు చెప్తున్నారు. ఈసారి పంట మన చేతికొస్తే మంచి ఆదాయం కూడా వస్తుంది. ఈ సమయంలో మీరు పొలం అమ్మడం ఎందుకు? మీరు చేసే పని నాకు నచ్చడం లేదు. పైగా మీరు ఆ సుబ్బయ్య దగ్గరకు వెళ్ళడం నాకు అస్సలు ఇష్టం లేదు. వాడు దుర్మార్గుడు.
నా సొంత విషయంలో నువ్వు జోక్యం చేసుకోవద్దు సేనయ్య. నేనేమన్నా నీ పొలం అమ్ముతున్నానా? నా పొలమేగా అమ్మేది. ఎవరేమన్నా నా నిర్ణయం మారదు.
మీ మొండితనం మీదే. మీరిలానే చేస్తూ పోతూ ఉంటే రేపు మన పిల్లలకి చిల్లి గవ్వ కూడా మిగల్చరు.
వారిద్దరూ ఎంత చెబుతున్నా వినకుండా ఆ పత్రాలు పట్టుకొని అక్కడి నుండి బయలుదేరి వెళ్ళిపోతాడు.
పెద్దవాడని ఊరుకోవటమే తప్ప పొలం కొద్ది కొద్దిగా మొత్తం ఆ జూదానికే తగిలేస్తున్నాడు. అన్నకెలా బుద్ధొస్తుందో ఏంటో.
ఏంటండీ మీలో మీరే మాట్లాడుకుంటున్నారు? మీ అన్నయ్య గురించేనా? అంతా నేను విన్నాను. అతని పొలం అమ్ముకుంటానంటే మనం ఆపగలమా? సరే, భోజనం వడ్డిస్తున్నారండి.
ఏం చెప్పమంటావ్? నాన్న మాకిచ్చిన పొలాన్ని నమ్ముతానంటే నాకు చాలా కోపమొస్తుంది. ఒక్క సంవత్సరం కాకపోతే ఇంకో సంవత్సరం వర్షాలు పడతాయి. దాని గురించి పొలం అమ్ముకుంటామా? పండినప్పుడు బాగానే పండుతుంది, మంచి లాభాలు కూడా వస్తాయి. ఆ జూదానికి అలవాటు పడి ఇలా చేస్తానంటే నా మనసుకు బాధగా ఉంది.
సరే, ఎవరికైనా మంచి చెప్పాలనుకుంటే మొదట మనల్నే శత్రువులుగా చూస్తారు. వారి బాధలు వారు పడతారులే. అలా కొంతకాలం గడుస్తుంది. ఆ సంవత్సరం కూడా వర్షాలు పడవు. ఊర్లో ఎవరూ వ్యవసాయం చేయలేకపోతారు. తద్వారా భూమి బీటలు వారుతుంది. ఇలా ఉండగా,
ఛ! ఈ సంవత్సరం అసలు వర్షాలే లేవు. కొద్దిపాటి వర్షాలు వ్యవసాయానికి ఎందుకు పనికిరావు. ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు. దాచుకున్న డబ్బు మొత్తం నెమ్మదిగా కరిగిపోతుంది. భగవంతుడా, మీరే మమ్మల్ని కరుణించి కాస్త వర్షాలు కురిసేటట్టు చేయండి.
చూడండి, మనం పూర్తిగా వర్షాల మీద ఆధారపడి వ్యవసాయం చేయాలంటే ఎలా కుదురుతుంది? మీకు మీ అన్నగారికి కలిపి మొత్తంగా పదిహేనెకరాల పొలం ఉంది. అందులో కొంత భాగంలో మనం బావి తవ్వితే నీళ్లు పడి మనమిక వర్షాల గురించి ఎదురు చూడాల్సిన అవసరం ఉండదు కదా.
నువ్వన్నది నిజమే. పొలం మధ్యలో బావి తవ్వాలా? అందులో నీళ్లు పడతాయో లేదో ఎలా చెప్పగలం?
నాకు బాగా నమ్మకం ఉందండి, మన పొలంలో తప్పకుండా నీళ్లు పడతాయని. ఎలాగో ఈ సంవత్సరం వర్షాలు సరిగ్గా పడలేదు. మనకు ఎలాగో పనులుండవు. ఈ సంవత్సరం మన కష్టం బావి తవ్వడానికి ఉపయోగిద్దాం.
బావి తవ్వటమంటే మాటలా? చాలా ఖర్చుతో కూడుకున్న పని. నా ఒక్కడి వల్ల కాదు, కొంతమంది పనివారిని పెట్టి తవ్వించాల్సుంటుంది.
మన దగ్గర కొంత డబ్బుంది. పైగా బావి తవ్వడం వల్ల మీ అన్నగారి పొలానికి కూడా ఉపయోగపడుతుంది కదా. బావి తవ్వడానికి అయ్యే ఖర్చులో సగభాగం మీ అన్నగారిని కూడా పెట్టుకోమంటే సరిపోతుంది కదా.
నువ్వన్నది నిజమే. బావి తవ్వి అందులో గనక నీళ్లు పడితే ఇక ప్రతి సంవత్సరం వ్యవసాయానికి ఎటువంటి ఆటంకం ఉండదు. ఇదే విషయాన్ని అన్నకు కూడా చెప్తాను.
అలా సీనయ్య అన్నయ్య వద్దకు వచ్చి లక్ష్మి ఏదైతే బావి తవ్వుదామని సలహా ఇస్తుందో అదే విషయాన్ని చెబుతాడు.
అలా మనిద్దరం కలిసి మన పొలంలో బావి తవ్వితే ప్రతి సంవత్సరం పంట పండుతుంది. మనకు లాభం కూడా బాగా వస్తుందన్నా. ఇందుకు మీకు సమ్మతమేనా?
నీకేమైనా పిచ్చి పట్టిందా ఏంట్రా? ఇంట్లో ఆడాళ్ళ మాట విని బావి తవ్వటానికి నిశ్చయించుకుంటావా? అవన్నీ కుదరని పనులు. బావి తవ్వాలంటే చాలా ఖర్చవుతుంది. పైగా నీళ్లు పడతాయో లేదో తెలీదు. చేసిన శ్రమ వృధా అయితే పోయిన డబ్బా గోతులో పోయినట్టే కదా.
అలా అధైర్యపడితే ఎలా అన్నా? సగం డబ్బు నేను కూడా ఖర్చు పెడుతున్నా కదా. ప్రయత్నించి చూద్దాం. ఎలాగో ఈ సంవత్సరం ఊరిలో ఎవరికీ పొలం పనులు లేవు. వారు తప్పకుండా మనకు సహాయం చేస్తారు.
వారేమైనా ఊరికే చేస్తారా? బోల్డంత కూలి ఇవ్వాలి. అవన్నీ నాకు నచ్చవురా. చూడు, నీకిష్టమైతే బావి నువ్వే తవ్వుకో. నేనొక్క పైసా డబ్బు కూడా ఇచ్చేది లేదు. అయినా భార్య మాటలు విని పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు. త్వరగా నేను బయటికి వెళ్ళాలి. బోల్డన్ని పనులున్నాయి.
నీకున్న రాచకార్యాలు నాకు తెలీదా? ఆ జూదమాడటానికేగా. వెళ్ళు వెళ్ళు. నీకెంత చెప్పినా అర్థం కాదు. వర్షం మీద ఆధారపడి ఎన్ని సంవత్సరాలు ఇలా పొలాన్ని ఎండబెట్టుకుని కూర్చుంటాం. నువ్వు వచ్చినా రాకున్నా రేపటి నుండి నేను బావి తవ్వటం ఖాయం.
అలా సీనయ్య ఎంత చెప్పినా రాజయ్య వినిపించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సీనయ్య ఊర్లోకి వెళ్ళి కొంతమందికి తాను బావి తవ్వబోతున్నట్టు చెబుతాడు.
నువ్వు చెప్పింది బాగానే ఉంది. ఒక ప్రయత్నం చేస్తానంటున్నావు. సరే, నా వంతు సాయం చేస్తాను. మరో పది మందినన్నా పోగేస్తే గాని పనులు మొదలు పెట్టడం కుదరదు. ఇంతకీ ఎప్పట్నుండి పని మొదలు పెడుతున్నావు?
బాబాయ్, మంచి ముహూర్తాన మొదలు పెడదామని నా భార్య చెప్పింది. మీకు త్వరలోనే తెలియజేస్తా.
మరి వచ్చిన వారికి కూలి డబ్బు అంతా సిద్ధం చేస్తున్నావా?
నా దగ్గరున్న డబ్బు తప్పకుండా సరిపోతుంది. అంతా సిద్ధంగానే ఉన్నాయి బాబాయ్. ఇక పని మొదలు పెట్టడమే.
అలా ఒక మంచి ముహూర్తాన బావి తవ్వే పని మొదలుపెడతారు. సీనయ్యకు ఊర్లో వారు బావి తవ్వడంలో సహకరిస్తుంటారు. అలా వారం రోజుల సమయం అవుతుంది.
ఏంట్రా సీను, ఎంత తవ్వాము? పది మంది కలిసి కష్టపడ్డాం. కొంచెమన్నా నీరు కనపట్టం లేదు. అసలిక్కడ నీరు పడుతుందంటావా?
హ, నేను ముందు నుండే చెబుతూ ఉన్నా కదా బాబాయ్, ఇక నీరు పడదనే. చూడు ఎంత శ్రమ డబ్బు ఖర్చయిందో, అవన్నీ బూడిదలో పోసిన పన్నీరైంది. ఇక వీళ్ళు కూడా రేపటి నుండి కూలికి రానంటున్నారు. ఇక నువ్వే నిర్ణయం తీసుకోవాలరా సీనయ్య. ఉన్న డబ్బు ఖర్చు చేసుకోకుండా జాగ్రత్త పడతావనే చెప్తున్నాను, తర్వాత నీ ఇష్టం.
నాకు కూడా అదే అనిపిస్తుంది సీను. డబ్బు ఖర్చు తప్ప ఉపయోగం ఉండేట్టు కనపట్టం లేదు.
బాబాయ్, ఇన్ని రోజులు ప్రయత్నించాం, మధ్యలో ఆపేయడం దేనికి? నా దగ్గర ఇంకా కొంత డబ్బుంది. ఇంకా కొన్ని రోజులు ప్రయత్నిద్దాం. తర్వాతంతా ఆ దేవుడి దయ.
సరే, నువ్వెలా అనుకుంటే అలా చెయ్యి.
అలా వారు ఎంత కష్టపడ్డా చుక్క నీరు కూడా కనపడదు. అందరూ సీనయ్యను హేళనగా మాట్లాడడం మొదలుపెడతారు.
ఏరా మీ తమ్ముడు పొలంలో బావి తవ్వుతున్నాడంట, ఎన్ని రోజులు తవ్వినా నీరు పడ్డం లేదంట. అసలు ఎవడిచ్చాడ్రా వాడికి ఆ సలహా? అందులో నీరు పడతాయనుకోవడం వాడి భ్రమ.
ఇంకెవరు, ఆడపెత్తనం బోడి పెత్తనమని వాడి భార్య లక్ష్మి ఆ సలహా ఇచ్చింది. నేను ఎన్నిసార్లు మొత్తుకున్నా వాడు వింటేనా? వినడు. ఉన్నదంతా ఊడ్చుకుపోయేదాకా వాడు ఆగేట్టు లేడు.
పోతే ఏముందిలే, నీలాగే ఒక ఎకరం పొలం అమ్ముకుని వచ్చిన డబ్బుతో తింటాడు. అయినా పొలం పనుల మీద ఆధారపడి బతకడం అంటే ఈ రోజుల్లో కష్టమే. దాని బదులు పట్నం పోయి ఏదైనా కూలి పనులు చేయడం మంచిది.
మేమేమన్నా కూలి వాళ్ళం అనుకున్నావా పట్నం పోయి కూలి పని చేయటానికి? మాది జమీందారుల వంశం, మాకు కూలి పనులు చేసే అవసరం లేదు.
నీ జమీందార్తనం మాకు తెలియందా? ఉన్నదమ్ముకుని తినడం తప్ప ఏ రోజైనా ఒక్క రూపాయి కష్టపడి సంపాదించావా? చాలు చాలులే గాని పద, జూదం ఆడే సమయమైంది.
అలా ఆ రోజు కూడా జూదంలో రాజయ్య ఓడిపోయి చిరాగ్గా ఇంటికి చేరుకుంటాడు. ఇంటి దగ్గర సీనయ్యను చూసి,
నీ వల్ల ఊర్లో నేను తలెత్తుకు తిరగలేకపోతున్నా. ఎవరు నన్ను పలకరించినా నీ తమ్ముడు గొయ్యి తవ్వుతున్నాడా, బావి తవ్వుతున్నాడా అని వెటకారం చేస్తున్నారు. కొంతమందైతే మీ తాతలేమైనా నిధి నిక్షేపాలు దాచారా అని బయటకు తీయాలని ప్రయత్నిస్తున్నారా అని హేళనగా మాట్లాడుతున్నారు. వద్దురా అంటే విన్నావా? చూడు, ఇప్పటికి నెల రోజుల నుండి బావి తవ్వుతూనే ఉన్నావు, చుక్క నీరన్నా పడిందా? అందుకే ఇంట్లో ఆడవారిని ఎక్కడుంచాలో అక్కడే ఉంచాలి. చూడు, మీ వదిన నా మాట దాటి ఒక్క మాటైనా మాట్లాడుతుందా?
నా వల్ల నీ పరువు పోతుందో లేదో గాని నువ్వనే మాటలు మాత్రం నన్ను చాలా బాధ కలిగిస్తున్నాయి.
మనం ప్రయత్నం చేస్తున్నాం, నీరు పడుతుందని ఆశతో చేస్తున్నాం. నేను అదన్నా చేస్తున్నా, కానీ నీలాగా పొలం అమ్మి జూదానికి తగిలేయడం లేదు కదా. సరే, నాకు పనుంది, నేను వెళ్తున్నా.
ఆ వెళ్ళు వెళ్ళు. ఉన్నదంతా అవగొట్టానికొచ్చి నన్ను మాత్రం ఆదుకోమని అస్సలు అడక్కు. నేనొక్క రూపాయి కూడా నీకు ఇచ్చేది లేదు.
నేను చావనన్నా చేస్తాను గాని నీ దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోను.
అలా సీనయ్య కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ రోజు రాత్రి చాలా చిరాగ్గా ఇంటికి వస్తాడు. ఎందుకండీ అంత చిరాగ్గా ఉన్నారు? ఏమైనా అయిందా?
ఇంకా ఏం కావాలి లక్ష్మి? నన్నందరూ పిచ్చివాడిలా చూస్తున్నారు. డబ్బంతా తీసుకెళ్లి గోతులో పోసావంటున్నారు. పైగా నువ్విచ్చిన సలహా వల్లే ఇలా జరిగిందని హేళన చేస్తున్నారు. నాకు అదే అనిపిస్తుంది. నువ్వు చెప్పింది విని ఊరుకుంటే బాగుండేది, కానీ నీ మాటలు విని ఉన్న డబ్బు పోగొట్టుకున్నానా అన్న సందేహం కూడా కలుగుతుంది.
చూడండి, అనేవాళ్లు అనేకమంటారు. అవన్నీ మనం పట్టించుకుంటే ఎలా? మన పని మనం చేసుకుంటూ పోదాం. రేపు యథావిధిగా పని మొదలు పెడదాం.
ఇంకా ఎక్కడ పని మొదలుపెట్టేది? నీళ్లు పడటం కష్టం. ఇంకా ఈ పని చేయడం మా వల్ల కాదని కూలీకి ఎవరూ రానంటున్నారు. ఆఖరికి సాంబయ్య బాబాయ్ కూడా ఎందుకింత శ్రమ పడుతున్నావు, అయిందేదో అయ్యింది, ఇక పని ఇక్కడితో ఆపేయడం మంచిదంటున్నాడు. ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు.
అలా నిరుత్సాహపడకండి. ఇన్ని రోజులు పడిన కష్టం ఏమైనట్టు? చూడండి, ఎవరు మనకి సహాయం చేసినా చేయకపోయినా రేపటి నుండి మనిద్దరమే బావి తవ్వడం మొదలు పెడదాం.
నిన్నేదో అనాలని కాదు, అందరూ అన్నట్టు మన శ్రమ వృధా అవుతుందా అనే బాధలో అన్నాను. సరే, నువ్వు చెప్పినట్టు ఇంకొన్ని రోజులు ప్రయత్నించి చూద్దాం. ఆ తర్వాత జరిగేదేదో జరుగుతుంది.
అలా మరుసటి రోజు ఉదయం ఇద్దరూ కలిసి బావి తవ్వడం ఆరంభిస్తారు. అలా వారు చాలాసేపు కష్టపడిన తర్వాత, చూడండి, ఇక్కడ నీరు పడేటట్టుంది. రండి, ఇద్దరం ఇక్కడే తవ్వుదాం. నాకు నీటి శబ్దం వినబడుతుంది. మీక్కూడా వినబడుతుందా?
నాకు వినబడుతోంది, పద తవ్వుదాం. చూడు లక్ష్మి, చూడు, నీరొస్తోంది. ఆహా!
ఆ, అవునండి, ఆ దేవుడు కరుణించాడు. మన కష్టం ఫలించింది. బావిలో నీరు పడింది. అలా కొన్ని రోజులకు బావి నిండుకుండలా అయింది. ఊర్లో వారందరూ సీనయ్యను మెచ్చుకున్నారు.
ఈ సంవత్సరం పంట పండించడం కష్టమనుకున్నా ఈ బావిలోని నీటితో మన వ్యవసాయానికి ఎటువంటి ఆటంకం ఉండదు. ఖర్చు పెట్టావు, డబ్బంతా వృధా చేశావన్నారు. అన్నవారే ఇప్పుడు పొగుడుతున్నారు.
వారి మాటలు పట్టించుకుంటే మనమసలీ పని మొదలుపెట్టేవాళ్లమే కాదు.
ఇదంతా నువ్విచ్చిన సలహా వల్లే జరిగింది. ఇంట్లో భార్య మాట విని మొదలు పెట్టావు అని హేళన చేసిన వారందరికీ ఇదే సరైన సమాధానం.
అలా ఆ సంవత్సరం పంట సమృద్ధిగా పండుతుంది. సీనయ్యకు మంచి ఆదాయం వస్తుంది. ఊర్లో వారందరూ సీనయ్యను చూసి వారి పొలంలో కూడా బావులు తవ్వడం మొదలుపెట్టారు. ఇదిలా ఉండగా,
సీనయ్యా, నీ పొలంలో పంట బాగా పండిందని విన్నాను. మంచి ఆదాయం కూడా వచ్చిందటగా.
నువ్వేమీ అనుకోనంటే నేనొకటి అడగాలనుకుంటున్నా.
ఏంటన్నా అడుగు, ఏం అడగాలనుకుంటున్నావు? నీకేమైనా డబ్బు కావాలా?
డబ్బు వద్దురా, డబ్బుంటే నేను మళ్ళీ జోదానికి వెళ్ళాలనిపిస్తుంది. అదేం జోదమో, ఒకసారి డబ్బు వస్తే పదిసార్లు పోతుంది. పైగా అందరి దగ్గర చులకనైపోతున్నాను. ఇక నాకు బుద్ధొచ్చింది, ఆ జోదం జోలికే పోను. కాకపోతే
నువ్వు జూదం మానేయటం నాకు చాలా సంతోషంగా ఉందన్నా. సరే, ఏదో అడగాలన్నావు, మొహమాట పడకుండా అడుగు, నేనేమీ అనుకోనులే.
ఏముందరా, నువ్వు తవ్విన బావిలో చాలా నీరే ఉంది కదా. నీ వ్యవసాయానికి సరిపోగా ఇంకా నీరు చాలానే ఉంటుంది. నువ్వేమీ అనుకోకుంటే నేను నా పొలంలో వ్యవసాయం చేయాలనుకుంటున్నాను. దయచేసి కొంచెం నన్ను కూడా బావిలో నీరు వాడుకోనిస్తావా?
అయ్యో అన్నా, అదడగటానికి ఇంత మొహమాటం ఎందుకు? ఆ బావి మనిద్దరిది. పైగా నువ్వు జూదం మానేసి వ్యవసాయం చేస్తానంటే నాకంతకన్నా ఏం కావాలి? నిరభ్యంతరంగా నువ్వు బావిలో నీరు వాడుకోవచ్చు. కాకపోతే నువ్వు అన్న మాటను వెనక్కు తీసుకోవాలి. ఆ రోజు లక్ష్మి సలహా గనక నేను పక్కన పెట్టుంటే ఈరోజు మనకా బావి దక్కేదే కాదు.
లక్ష్మి ఇంత చక్కటి సలహా ఇచ్చిందని నేనా రోజు ఊహించలేకపోయా. నేనన్న మాటల్ని వెనక్కి తీసుకుంటున్నా. ఇంకెప్పుడూ అటువంటి మాటలన్నని మాటిస్తున్నా.
మొత్తానికి మీ అన్నలో మార్పొచ్చేలా చేశావు. అంతే చాలు సీనయ్యా.
అలా ఆ రోజు నుండి అన్నదమ్ములిద్దరూ కలిసి వ్యవసాయం చేస్తూ అధిక దిగుబడులు సాధించి ఊరికి ఆదర్శంగా నిలుస్తారు.